Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే తెలంగాణలో Congress సర్కార్ ఏర్పడినప్పటి నుంచి సో ఒక రకమైన ట్యాక్స్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఒక రకమైన చర్చ జరుగుతుంది. ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ ఒక రకమైన ఆరోపణలు గుప్పిస్తుంది. మొన్నటిదాకా సరిగ్గా ఒక నెల 2 నెలల క్రితం ఆర్ ట్యాక్స్ తెలంగాణలో వసూలు అవుతుంది, స్టేట్ ట్యాక్స్ జిఎస్టీతో పాటుగా ఇక్కడ Congress ప్రభుత్వం ఆర్ ట్యాక్స్ వేస్తుందని చెప్పి, ఆర్ఆర్ ట్యాక్స్ కూడా వస్తుందని చెప్పి, సో రేవంత్ రాహుల్ ట్యాక్స్ ఇక్కడ తీసుకుంటున్నారని చెప్పి ఒక రకమైన ఒక పిచ్చి ఆరోపణ చేశారు. దాన్ని మర్చిపోయిన ఇప్పుడు ప్రతిపక్షాలు మళ్ళీ కొత్త ట్యాక్స్ని ఇప్పుడు జనాల ముందు తెచ్చాయి. సో అదే you tax. నిజంగా అసలు you tax అంటే ఏంటి? ఎందుకు బీజేపీ నేతలు మళ్ళీ you tax అనే ఒక కొత్త పథకాన్ని జనాల్లో తీసుకెళ్తున్నారు? నిజంగా ఇది ఆరోపణైనా లేకపోతే దీంట్లో ఏమన్నా నిజాలు ఉందా? అసలు you tax చేస్తున్న ఆ మంత్రి ఎవరు? సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి కంటెంట్ ఇస్తాను. తెలంగాణలో 950 కోట్ల స్కామ్ వ్యవహారం ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ స్కామ్కు పాల్పడినట్టు బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. రైస్ మిల్లర్లను బెదిరించి మరీ ఈ స్కామ్ చేశారన్నారు ఆయన. అయితే ఇందులో నుంచే ఉత్తమ్ కుమార్ రెడ్డి 500 కోట్లను Congress హైకమాండ్కు సమర్పించుకున్నారని, ఈ మొత్తం అకౌంట్ను ఉత్తమ్ Congress జాతీయ నేత కేసీ వేణుగోపాల్కు ముడుపుల రూపంలో చెల్లిస్తున్నట్లు ఆరోపించారు. నిన్న మొన్నటి వరకు రాష్ట్రంలో మున్సిపల్ ఇతర శాఖల ద్వారా ఆల్ ట్యాక్స్ని వసూలు చేస్తున్నారన్నారు. ఎవ్వరు కట్టడాలు కట్టినా అధికారుల ద్వారా గజానికి 75 రూపాయల చొప్పున ముక్కుపిండి వసూలు చేస్తున్నారని, Congress ప్రభుత్వం కొలువుతీరు నుంచే ఈ తంతు జరుగుతుందన్నారు ఆయన. అయితే ఇప్పటికీ ఈ విషయంలో భారీ ఎత్తున ఆ పార్టీ హైకమాండ్కు దశల వారీగా ముడుపులు అందాయన్నారు. అయితే ఆర్ ట్యాక్స్ అరాచకాలు మరువక ముందే ఇప్పుడు కొత్తగా you tax పేరుతో రైస్ మిల్లర్ల రూపంలో కోట్ల స్కామ్ జరగడం ఆ పార్టీ పాలనకు నిదర్శనమన్నారు ఆయన. అయితే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారాన్ని రేపాయని చెప్పాలి. బీజేపీ శాసన పక్ష నేత హోదాలో ఉండి ఏలేటి కామెంట్ చేసిన మాత్రం ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఖండించారు ఆయన్ని. తాము ఎప్పుడు ఎలాంటి స్కామ్లు జోలికి వెళ్ళమని, అసలు చేయమని స్పష్టం చేశారు. ఇలాంటి విషయాలు తమ పార్టీకి హైకమాండ్ చాలా సీరియస్గా తీసుకుంటుందన్నారు. అయితే ఉత్తమ్ వివరణ ఎలా ఉన్నా మొన్న ఆర్ ట్యాక్స్ పేరుతో రేవంత్ పై విమర్శలు గుప్పించిన ఏలేటి ఆ తర్వాత సచివాలయం వెళ్ళి ముఖ్యమంత్రిని కలిశారు. అయితే ఇక తాజాగా ఉత్తమ్పై కూడా ఏలేటి ఆ సంచలన ఆరోపణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డిపై చేసిన విమర్శలు కట్టుబడి ఉంటారా లేక ఆర్ ట్యాక్స్ లాగానే you tax వ్యవహారాన్ని వదిలేస్తారా అనేది మాత్రం ఆయన మనం వేచి చూడాల్సిందే. వాస్తవానికి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలన్నీ కూడా నిజంగా నిరాధారం అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఒక ఆరోపణ చేసి ఇటు బీఆర్ఎస్ నాయకులకు, అక్కడున్న వాళ్ళ దాంట్లో ఉన్న బీజేపీ నాయకులకు ఒక లీడ్ ఇచ్చి వాళ్ళని ఒక బుసుకెలుపుతారే తప్ప ఆయన చేసిన ఎప్పుడు కూడా ఆధారాలు లేవు. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలపై కూడా ఒక రకమైన దుమారాన్ని రేపుతున్నాయి. నిజంగా Congress లో ఎటువంటి అలాంటి యూ ట్యాక్స్లు కానీ ఆర్ ట్యాక్స్లు కానీ చేయడానికి స్కోప్ లేదు. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.